namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలికి మరియు శివరాత్రి పర్వదినానికి మధ్య దగ్గర అవినాభావ సంబంధం ఉంది. కన్నుల పండుగలా జరిగే శివరాత్రి వేడుకలకు పొదిలి సర్వం సిద్ధమైంది. దక్షిణ కాశీగా పేరొందిన పృథులగిరి పులకించే తరుణం ఆసన్నమైంది. భక్తుల ఇష్టదైవమైన పొదిలి నిర్మమహేశ్వరుని కళ్యాణం బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 18 నుంచి అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు ఉభయ రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలిరానున్నారు. ఇవి మార్చి 3వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఇప్పటికే రంగులు వేసి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పొదిలిలోని నిర్మమహేశ్వర స్వామి దేవాలయంకు పంచకోవెల అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే ఈ ఆవరణలోనే 5 దేవాలయాలున్నాయి. అవి 1 పార్వతీదేవ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం, 2 కామాక్షి సమేత కైలాసనాథ స్వామి ఆలయం, 3 త్రిపుర సుందరి సహిత భీమేశ్వర స్వామి ఆలయం, 4 శ్యామలా సహిత నగరేశ్వర స్వామి ఆలయం, 5 నిమ్మవ్వ ఆలయం. ఇలా 5 ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉండడం విశేషం. బ్రహ్మోత్సవాలు జరిగే 10 రోజుల పాటు రోజుకో అలంకారంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ప్రతిరోజు ఉభయదాతలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వేల ఏళ్ల చరిత్ర కేవలం పొదిలిలోని ఈ నిర్మమహేశ్వర స్వామి దేవాలయానికే సొంతం. పొదిలిలోని నిర్మమహేశ్వర స్వామి దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీ ఎల్లవరాజు పెదకొండమరాజు నిర్మించినట్లు స్థల పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగం బయటపడిందని పూర్వీకులు తెలియజేస్తున్నారు. అనంతరం నిర్మమహేశ్వరుడి పేరున శివాలయం నిర్మించినట్లు పెద్దలు చెప్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఫిబ్రవరి 27న రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. 1916 సంవత్సరంలో వెంకటగిరి రాజాకాలం నుంచి ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు, రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఇప్పటి వరకు జరుగుతూ ఉందని తెలుస్తూ ఉంది. శివరాత్రి పండుగ అయిన మరుసటి రోజు పొదిలిలో రథోత్సవం జరుగుతుంది. ఈ వేడుకకు రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు వేలాదిగా హాజరవుతారు. కులమతాలకు అతీతంగా ప్రజలు సామూహికంగా పాల్గొని మత సామరస్యాన్ని చాటుకుంటున్నారు. పొదిలిలోని నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి వేల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా ఏర్పాట్లు చేస్తున్నారు ఈవో నర్రా నారాయణ రెడ్డి మరియు కాబోయే చైర్మన్ ఒగ్గు వెంకటరామయ్య.
శివరాత్రి జాగరణ రథోత్సవం నిర్వహణపై అందరూ సూచనలతో, సలహాలతో ముందుకు వెళ్తున్నట్లు ఇరువురు తెలిపారు. దాతలు, భక్తుల సహకారంతో ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా వారు అన్నారు. జాగరణ సందర్భంగా పొదిలిపట్టణ ప్రముఖులు, సమాజ సేవకులు, జనసేన నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు ఆలయం ప్రక్కనే ఉన్న ఆర్టీసీ ప్రాంగణంలో మహిళల కబడ్డీ పోటీలు, జబర్దస్త్ టీం మరియు ఢీ జోడీ టీమ్స్తో సందడి చేయనున్నారు. పొదిలి ఎస్ఐ వి వేమన, సిఐ వెంకటేశ్వర్లు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.